ఢిల్లీలో జర్నలిస్టులు నిరసన బాట పట్టారు. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఇంటి దగ్గర ధర్నా చేశారు. telangana లో ఇటీవల జర్నలిస్టులపై దాడి చేశారని దానికి నిరసన తెలియజేశారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పాత్రికేయులు.
ఒక వార్తను కవర్ చేయడానికి వెళ్ళిన జర్నలిస్టుల మీద వాళ్ళు వార్తలు కవర్ చేయకుండా కెమెరాలు లాక్కోవడం, చిప్పులు లాక్కోవడం, వాళ్ళని కొట్టడం, అరెస్టులు చేయడం, చొక్కాలు అంగీలు బట్టలు చింపేయడం అనే పరిస్థితి telangana లో ఉంది. సో అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఎవరు చెప్పుకోలేక పరిస్థితి లేక ఢిల్లీ వరకు వచ్చినాం.
మేము డీజీపీకి కంప్లైంట్ చేసి వస్తుంటే కూడా మా ఆఫీస్ దగ్గర నాలుగు కార్లు రెక్కి పెట్టడం, కొంతమంది నయీంకి సంబంధించినటువంటి కొంతమంది ఆ గ్యాంగ్లో ఉన్నటువంటి కొంతమంది మా ఆఫీస్ చుట్టుముట్టు రెక్కి చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. అందుకే గత్యంతరం లేక విధిలేని పరిస్థితిలోనే ఢిల్లీకి రావడం జరిగింది.
మెయిన్ స్ట్రీమ్గా ఎందుకు?
మెయిన్ స్ట్రీమ్ ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ జర్నలిస్టులు ఎందుకు లేరంటే ఈ పెద్ద సంస్థలు వాటికి ఆ జర్నలిస్ట్ ఇప్పుడు లోగో చూస్తే కొంత బయట ఏం చేసినా కానీ బయట ఈజీగా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఇండిపెండెంట్ జర్నలిస్టుల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. మేము కొంత గ్రౌండ్కి వెళ్ళేసి కొన్ని వాస్తవాలు బయటకు తీసుకొస్తా ఉంటే దాన్ని తట్టుకోలేక గవర్నమెంటే ఇది చేస్తుందని చెప్పేసి మేము ఆరోపిస్తా ఉన్నాం.